హలో అండి, ఈరోజైతే నేను Mughlai Chicken చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా రైస్లేకి, చపాతీలేకి, నాన్స్లేకి, వెయిట్లేకైనా సూపర్గా ఉంటుందండి. చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో చికెన్ ముక్కలు తీసుకోవాలి. నేనైతే చికెన్ ముక్కలు బోన్లెస్ తీసుకున్నానండి. బోన్లెస్ అయితే బాగుంటుంది మొగలాయి చికెన్కు. బోన్లెస్ చికెన్ తీసుకొని హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇలా ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత బ్లాక్ పెప్పర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ రెండు ఉప్పు బ్లాక్ పెప్పర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి ఈ పెప్పరు తర్వాత ఉప్పు పట్టేటట్టు కలుపుకోవాలి. చికెన్ పీసెస్ అయితే ఎక్కువగా లావు లావు కొట్టించుకోకూడదండి, కొంచెం మీడియం సైజు కొట్టించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే నేను ఒక 2 ఆనియన్స్ మీడియం సైజు తీసుకొని ఇలా బరక బరకగా మిక్సీ పట్టానండి, ఎక్కువగా పేస్ట్ మాదిరి కాకుండా. చూడండి, ఇంకా చిన్న చిన్నగా ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ఇలా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరీ ఆనియన్స్ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ అయిపోతేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ తీసుకొని ఇలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు వేసినానండి. ఇలా చికెన్ ముక్కలన్నీ వేసేసుకొని ఈ ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ చికెను, చాలా టేస్టీగా ఉంటుందండి. బంధువులు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఇదిగో ముందుగా పసుపు వేసినాను, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసినాను. ఉప్పు మనం ఫస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, పెప్పర్ పౌడర్ కూడా వేసినాం కాబట్టి కారం 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మనం ముందుగా ఉప్పు కూడా వేసినాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా అంతా కారం, ఉప్పు, పసుపు ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇది కూడా ముక్కలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిస్తే ఉప్పు కారం ముక్కలకు పట్టి చూడండి ఇలా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఒక 2 టమాటాలు తీసుకొని టమాటాలు మెత్తగా పేస్ట్ ప్యూరీ చేసుకోవాలి. ఇలా ప్యూరీ చేసుకొని ఈ పేస్ట్ను చికెన్లో వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉప్పు కారం పట్టుకున్న తర్వాత ఇలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అప్పుడు ఈ టమాటా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. చూడండి ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాలు మగ్గితే టమాటా ప్యూరీ కూడా ముక్కలకు బాగా పడుతుంది. చూడండి ముక్కలకు బాగా పట్టి ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. చూడండి చూస్తేనే కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగా ఒక గుప్పెడు జీడిపప్పులు తీసుకొని ఇలా కొద్దిసేపు నానబెట్టేసి ఇలా పేస్ట్ చేశానండి. పేస్ట్ చేసి ఆ పేస్ట్ వేసినాను. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసాను. జీడిపప్పు పేస్ట్ తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల పెరుగు అండి. జీడిపప్పులు అయితే ఒక గుప్పెడు తీసుకొని వేసినానండి. చాలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ వేస్తాం కదా, చికెను చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ జీడిపప్పు పేస్ట్ తర్వాత పెరుగు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలానే మగ్గనిచ్చేసేయాలి. చూడండి 2-3 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అంటే ఒక చిన్న కప్పు నిండా పోసినాను నేను, లేదంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోండి సరిపోతుంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువగా పట్టవు, ఎందుకంటే నేను చికెన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించినాను కదా, అందుకోసం అనేసి. దానికి తోడు ఇవి బోన్లెస్ కాదు కదా, బోన్లెస్ కదా, బోన్తో కాదు కదా, తొందరగా ఉడుకుతుంది. చూడండి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు దీంట్లో గరం మసాలా అండి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, తర్వాత కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి పెన్నెం పైన వేసి కొద్దిగా వేయించితే ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా మనం నలిపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ చికెన్కి సూపర్గా ఉంటుంది. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల చికెన్ చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఇలా గరం మసాలా కస్తూరి మేతి వేసి మరి ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చేసి నూనె పైకి తేలాలండి. అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టు చూడండి ఇలా వచ్చేస్తే ఇంకా చికెన్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చివరగా ఇంకా కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఇంకా మొగలాయి చికెన్ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీతో మీ బంధువులు మీకు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, భలే మెచ్చుకుంటారు, చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో పిల్లలకు కానీ ఎక్కువగా మసాలా ఎక్కువగా లేకుండా తర్వాత ఇలా చేసి పెట్టండి. చాలా చూడండి జ్యూసీ జ్యూసీగా గ్రేవీ చాలా బాగుంటుంది. పీసెస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe our channel Hasini Rachapudi. Thank you, thank you for watching.